హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Harika. ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిన తర్వాత చంద్రుణ్ణి దర్శనం చేసుకుని భోజనంలో పులగం అన్నం పచ్చి పులుసును చేసుకుంటారు. పచ్చి పులుసును ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఈరోజు నేను పాతకాలపు స్టైల్లో పచ్చి పులుసు చేస్తున్నాను. పాతకాలంలో ఆయిల్ యూజ్ చేయకుండా పచ్చి పులుసును చేసేవారంట. ఇంకా ఆలస్యం చేయకుండా పులగం పచ్చి పులుసును ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. నేను ఫస్ట్ పులగం చేస్తున్నాను. పులగం చేయటానికి ఫస్ట్ పెసరపప్పును వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఏదైనా ఒక పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత పావు కప్పు పెసరపప్పును వేసుకుని పెసరపప్పు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫస్ట్ పులగం అన్నంకు ఇలా పప్పును వేయించేసుకుని రైస్ కుక్కర్ పెట్టుకుంటే కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు పచ్చి పులుసును ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే టైం ఎక్కువ పట్టకుండాను ఉంటుంది, ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. పెసరపప్పును వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పెసరపప్పు వేగిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పప్పు బాగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బౌల్లోకి పెసరపప్పును తీసుకుని రైస్ను యాడ్ చేసుకోవాలి. రైస్ క్వాంటిటీ అనేది మీరు ఎంత క్వాంటిటీలో అయితే పులగం ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా రైస్ని తీసుకోండి. నేను వన్ కప్పు రైస్ని తీసుకుంటున్నాను. వన్ కప్పు రైస్కు పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలి. మీరు గ్లాస్ క్వాంటిటీ తీసుకున్న అంతేనండి. ఒక గ్లాస్ రైస్కు పావు గ్లాసు పెసరపప్పును తీసుకోవాలి. నెక్స్ట్ బౌల్లో వేసుకున్న రైస్ అండ్ పప్పును నీట్గా టూ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకోవాలి. రైస్ను నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక కుక్కర్ను తీసుకుని కుక్కర్లో వాష్ చేసుకున్న రైస్ను వాటర్ లేకుండా వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రైస్లో మనం ఏ కప్పుతో అయితే రైస్ను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్కు రెండు కప్పులు వాటర్ని వేసుకోవాలి. అలాగే పెసరపప్పు ఉంది కదండి, నేను పెసరపప్పును పావు కప్పు తీసుకున్నాను. వాటర్ను హాఫ్ కప్పు యాడ్ చేసుకుంటున్నాను. రైస్ కొంచెం మెత్తగా ఇష్టపడేవారైతే ఇంకొక హాఫ్ కప్పు వాటర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా కుక్కర్లో రైస్ని వండుకునేటప్పుడు వన్ కప్ రైస్కు టూ కప్స్ వాటర్ని ఎలా యాడ్ చేసుకుంటామో సేమ్ ప్రాసెస్లో వాటర్ని యాడ్ చేసుకోవాలి. అయితే పెసరపప్పు కూడా డబల్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. పులగం అన్నం టేస్టీగా ఉండడం కోసం రైస్ని ఉడికించుకునేటప్పుడు వాటర్లో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కుక్కర్ని పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు పాతకాలపు స్టైల్లో ఆయిల్ని యూజ్ చేయకుండా వంకాయతో పచ్చి పులుసును ఎలా చేసేవారో ఇప్పుడు చూసేయండి. పచ్చి పులుసును చేయటానికి నేను ఇలా తెల్ల వంకాయను తీసుకున్నాను. ఇప్పుడు పచ్చి పులుసు చేయాలి అంటే అందరూ వంకాయ ముక్కలను ఆయిల్లో మగ్గించి పచ్చి పులుసును చేస్తున్నాం. అదే పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు పచ్చి పులుసు చేయాలి అంటే పొయ్యిలో నిప్పులు ఉంటాయి కదండి, నిప్పుల పైన వంకాయను పచ్చిమిర్చిని పెట్టి కాల్చేవారంట. ఇప్పుడు మనకు పొయ్యిలు లేవు కాబట్టి స్టవ్ పైన పుల్కా చేసుకునేది ఉంటుంది కదండి, ఇలాంటి గ్రిల్ పెట్టేసి గ్రిల్ పైన ఇలా వంకాయను పెట్టేసి పాతకాలం టేస్టులో పచ్చి పులుసును చేసుకోవచ్చు. నిప్పుల పైన వంకాయను పెట్టి కాల్చి పచ్చి పులుసును ఎలా చేసేవారో ఇప్పుడు మనం స్టవ్ పైన ఇలా గ్రిల్ ఏదైనా పెట్టేసుకుని వంకాయను పెట్టి కాల్చి పచ్చి పులుసును చేసుకోవచ్చు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా వంకాయను రొటేట్ చేసుకుంటూ అన్ని సైడ్స్ కాలేలా వంకాయను కాల్చుకోవాలి. వంకాయ చాలా త్వరగా ఉడికిపోతుందండి. అయితే వంకాయను ఇలా అన్ని సైడ్స్కు తిప్పుతూ కాల్చడం వలన ఈవెన్గా లోపల వరకు వంకాయ కుక్ అవుతుంది. వంకాయను ఇలా కాడ పట్టుకుని అటు ఇటు తిప్పడం ఈజీగానే ఉంటుందండి. మీకు చెయ్యి కాలుతుందని భయంగా ఉంటే పూరి తీసే గెరిటె ఉంటుంది కదండి, దానితో వంకాయను రొటేట్ చేసుకోవచ్చు. మంటను లో ఫ్లేమ్లో ఉంచి వంకాయను ఇలా ఉడికించడం వలన వంకాయ బాగా ఉడుకుతుంది. పాతకాలంలో పచ్చి పులుసుకు వంకాయను నిప్పుల మీద కాల్చడం ఒక విధానం అయితే, ఇంకొంతమంది కుంపటిలో కూడా వంకాయను కాల్చి పచ్చి పులుసును చేసేవారంట. ఆయిల్ని యూజ్ చేసి వంటలను చేస్తేనే టేస్ట్ ఉంటాయని కాదండి, పాతకాలంలో ఆయిల్ని యూజ్ చేయకుండా చాలా రకాల వెరైటీస్ టేస్టీగా చేసేవారంట. వంకాయను ఇలా బాగా కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా గ్రిల్ పైన పచ్చిమిర్చిని కూడా పెట్టి కాల్చాలి. పచ్చి పులుసులోకి పచ్చిమిర్చి అనేది మీరు తినే స్పైసీని బట్టి తీసుకోండి. నేను ఐదు టు ఆరు వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చిని కాల్చేటప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఏదైనా ఒక స్పూన్ని తీసుకుని స్పూన్తో ఇలా తిప్పుతూ పచ్చిమిర్చిని కాల్చితే అన్ని సైడ్స్ ఈవెన్గా కాలుతాయి. పచ్చిమిర్చి ఇలా కాలినట్టుగా చాలా త్వరగా కలర్ వచ్చేస్తాయి. పచ్చిమిర్చి కాలిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పచ్చిమిర్చిని వెంటనే తీయకుండా టూ త్రీ మినిట్స్ అలా ఉంచేస్తే ఆ వేడికి పచ్చిమిర్చి బాగా మగ్గుతాయి. పచ్చిమిర్చిని ఇలా కాల్చడం వలన లోపల ఉడికాయో లేదని అసలు డౌట్ పడనవసరం లేదండి. పచ్చిమిర్చి చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యాయో. కాల్చిన పచ్చిమిర్చిని ఒక ప్లేటులోకి తీసుకుని నెక్స్ట్ ఇదే గ్రిల్ పైన వెల్లుల్లిని కూడా పెట్టి జస్ట్ వన్ మినిట్ వరకు వీటిని వేడికి అలా ఉంచాలి. వెల్లుల్లిని ఎక్కువసేపు కాల్చిన అవసరం లేదండి. అలాగే పచ్చి పులుసులో పచ్చి వెల్లుల్లిని కూడా వేయొచ్చు. నెక్స్ట్ ఇంకా పచ్చి పులుసులోకి చింతపండు నానబెట్టుకోవాలి. ఏదైనా ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని వాటర్ని వేసి చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండును ఇలా వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా ముందుగా కాల్చి పక్కన పెట్టుకున్న వంకాయను తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా వంకాయకు పైన ఉన్న లేయర్ను ఇలా చేతితో తీసేయాలి. వంకాయను ఇలా బాగా కాల్చుకుంటే పైన ఉన్న తొక్క ఇలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. వంకాయ పైన ఉన్న తొక్కను ఇలా నీట్గా తీసుకుని పక్కన పెట్టుకుని నెక్స్ట్ ఇంకా ఏదైనా ఒక బౌల్ని తీసుకుని బౌల్లో పచ్చి పులుసులోకి మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. నేను వన్ స్పూన్ ఉప్పును వేస్తున్నాను. అలాగే కాల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా బౌల్లోకి వేసుకోవాలి. అలాగే వంకాయ పైన ఉన్న తొక్కను తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ వంకాయను కూడా ఇలా కాడను పట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతితో ఇలా ప్రెస్ చేస్తే వంకాయ చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాడను తీసేసి వంకాయ గుజ్జును కూడా ఇలా బౌల్లో వేసుకోవాలి. వంకాయను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించడం వలన మెత్తగా బాగా ఉడికింది. నెక్స్ట్ ఇంకా వెల్లుల్లిని కూడా బౌల్లో వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేస్తున్నాను. పచ్చి పులుసులోకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇలా స్మాషర్ను తీసుకుని స్మాషర్తో ఇలా మెత్తగా చేసుకోవాలి. అదే పాతకాలంలో అయితే ఈ ప్రాసెస్ అంతా పప్పు గుత్తుతో చేసేవారంట. వంకాయ బాగా మెత్తగా ఉడికింది. అలాగే పచ్చిమిర్చిని కూడా బాగా కాల్చాను కాబట్టి రెండు నిమిషాలు వీడియోలో చూపిస్తున్నట్టుగా స్మాషర్తో ఇలా మెత్తగా చేస్తే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెత్తని గుజ్జులా అవుతాయి. అదే మనమైతే ఇప్పుడు పచ్చి పులుసులోకి వంకాయ ముక్కలను పచ్చిమిర్చిని ఆయిల్లో వేయించేసి అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేస్తాం. అదే పాతకాలంలో అయితే ఆయిల్ని కానీ మిక్సీని కానీ యూజ్ చేయకుండా నిప్పుల పైన కానీ కుంపటిలో కానీ వంకాయను కాల్చి రోటిలో లేదా పప్పు గుత్తుతో ఇలా పచ్చి పులుసును చేసేవారంట. వంకాయను పచ్చిమిర్చిను ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత పచ్చి పులుసులో రెండు లేదా మూడు స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. పచ్చి పులుసులో బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండును ఇలా రసం తీసి వంకాయ పేస్ట్లో పోసుకుని కలుపుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు వంకాయను పచ్చిమిర్చిని కాల్చి ఇలా చాలా సింపుల్గా పచ్చి పులుసును ప్రిపేర్ చేసుకోవచ్చు. చింతపండు రసంలో వంకాయ పేస్ట్ కలిసేలా గెరిటితో బాగా కలుపుకోవాలి. పచ్చి పులుసును థిక్ కన్సిస్టెన్సీలో ఇష్టపడేవారైతే చింతపండు పులుసును తక్కువగా యాడ్ చేసుకోండి. అదే పచ్చి పులుసును లూజ్ కన్సిస్టెన్సీలో ఇష్టపడేవారైతే పచ్చి పులుసు రసంను కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. పచ్చి పులుసును ఇలా గెరటితో బాగా కలిపిన తర్వాత గెరటితో కొంచెం పచ్చి పులుసును తీసుకుని టేస్ట్ చూడండి. ఉప్పు ఏమైనా తక్కువగా అనిపిస్తే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా పచ్చి పులుసుకు మరింత టేస్ట్నిచ్చే ఉల్లిపాయ ఉల్లిపాయను ఒకటి తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పచ్చి పులుసులో వేసి కలుపుకోవాలి. పచ్చి పులుసులో కొంతమంది అరటిపండును చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తారు. అలాగే ఫంక్షన్స్లో పెట్టే పచ్చి పులుసు అయితే దానిమ్మ గింజలను కూడా వేస్తారు. పచ్చి పులుసులో అరటిపండు దానిమ్మ గింజలను మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. నేను పాతకాలం స్టైల్లో పచ్చి పులుసును చేశాను. అలాగే పచ్చి పులుసు కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చి పులుసులో ఉల్లిపాయ ముక్కలను వేసి ఇలా బాగా కలిపిన తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చేసే విధంగా వంకాయతో స్పైసీ స్పైసీ పచ్చి పులుసు రెడీ. పచ్చి పులుసు అయ్యేలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది. వేడి వేడిగా పులగం అన్నం కూడా రెడీ అయిపోయింది. రైసును చూడండి, పొడి పొడిగా బాగా వచ్చింది.
రైస్ని ఎంత తీసుకుంటే దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకున్నాను. కొంతమంది రైస్ను మెత్తగా ఇష్టపడతారు, అలాంటి వారు హాఫ్ కప్ లేదా వన్ కప్ వరకు వాటర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. వేడి వేడిగా పులగం అన్నం పచ్చి పులుసు రెండూ రెడీ అయిపోయినాయండి. మా సైడ్ అయితే తప్పకుండా నాగుల చవితి రోజు, కార్తీక పౌర్ణమి రోజు భోజనంలో పులగం అన్నం పచ్చి పులుసును చేసుకుంటారు. అలాగే పచ్చి పులుసులోకి కాంబినేషన్గా ముద్దపప్పు కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా చాలామంది పులగం అన్నంలో బెల్లం నెయ్యిని వేసుకుని తింటారు. మా తాతగారు పులగంలో నెయ్యిని ఎక్కువగా వేసుకుని బెల్లం కలుపుకుని తినేవారు. అలాగే పచ్చి పులుసు చాలా స్పైసీగా ఉంటే బాగుంటుంది అనేవారు. కార్తీక పౌర్ణమి స్పెషల్ కమ్మనైన పులగం అన్నం, స్పైసీ స్పైసీ పచ్చి పులుసు రెడీ. ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు మా సైడు తప్పకుండా వండుకునే కమ్మనైన పులగం అన్నం పాతకాలం స్టైల్లో వంకాయతో టేస్టీగా పచ్చి పులుసును సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. నేను చూపించిన ప్రాసెస్లో పులగం అన్నం పచ్చి పులుసును ట్రై చేసి టేస్ట్ చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని healthy and tasty quick recipes కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support me.